Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, జడ్చర్ల టౌన్కు చాలా అంటే చాలా దగ్గరగా జడ్చర్ల నుంచి నాగర్ కర్నూలు వెళ్ళే కొల్లాపూర్ వెళ్ళే హైవేకి ఫేసి హైవే ఫేసింగ్ వెంచర్లో ఒక ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాము. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇవాళ ప్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. నూట యాభై గజాలు ఉంటుంది ఇది. గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్లో కరెక్ట్గా మనకు హైవే మీద నుంచి జస్ట్ ఒక రెండు వందల మూడు వందల మీటర్లు ఉంటుంది అనమాట ప్లాట్ అయితే. ఇక్కడ నుంచి మనం జడ్చర్ల రైల్వే స్టేషన్కి వచ్చేసి జస్ట్ ఒక టూ టూ అండ్ హాఫ్ కిలోమీటర్లో రీచ్ అయిపోవచ్చు. ఇటు పక్కన వచ్చేసి స్వామినారాయణ ఇంటర్నేషనల్ గురుకుల్ స్కూల్ ఉంటుంది. అలానే ఇక్కడి నుంచి కూడా జడ్చర్ల టౌను ఈ ఇల్లు వచ్చేసి జస్ట్ ఇక్కడికి ఒక కిలోమీటర్ కూడా ఉండవు అనమాట. ఈ పక్కనే కూడా విలేజ్ ఉంది, మీరు అక్కడ ట్యాంకులు ఇవన్నీ అబ్జర్వ్ చేయండి. మొత్తం ఇవన్నీ కూడా ఇండ్లే అనమాట. ఈ ముందు పక్కల కూడా అన్ని ఇండ్లే ఉంటాయి. ఆ పక్కనే మనకు పెట్రోల్ బంక్ కూడా ఉంటుంది అనమాట స్టార్టింగ్లో. సో ఇదంతా కూడా ఇప్పుడిప్పుడు డెవలప్.